Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్, నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇక్కడ కూకట్పల్లిలో రేణుకా అగర్వాల్ అని ఒక అమ్మాయిని అతి కిరాతకంగా చంపేయడం జరిగింది సార్. అయితే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఒక కీలక అప్డేట్ దొరికినట్టుగా చెప్తున్నారు. ఒక సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది. అందులో ఎలా చంపారు, ఎవరు చంపారు, వాళ్ళ ఫేస్ కూడా రివీల్ అయినట్టుగా చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి ఆ సీసీటీవీ ఫుటేజ్ లో ఏముంది, ఎవరు చంపారు, మరి ఇప్పటి వరకు ఆ కేసు ఎక్కడి వరకు వచ్చింది, ఆ, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా, మనకి ఆ, హైదరాబాద్లో ఈ మధ్యకాలంలో మర్డర్స్ రకరకాల రూపాల్లో ఎక్కువ జరుగుతున్నాయి.
ఉమ్.
మొన్ననే మనం ఆ, కూకట్పల్లిలో సహస్ర అనే ఒక ఆ, బాలిక, పన్నెండేళ్ల బాలికను పద్నాలుగేళ్ల అబ్బాయి ఆ, ఎంత దారుణంగా చంపాడు అనేది మనం చూసాం.
అవును.
సో ఇప్పుడు అదే కూకట్పల్లిలో మరొక దారుణమైన ఆ, హత్య జరగడం, ఆ, అది ఆ, ఎవరు చేశారు ఏంటి అనేది సంచలనమైన విషయాలను బయటకు వచ్చాయి. ఆ, ముఖ్యంగా అక్కడ బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ నిన్న ఆ, మీడియాతో మాట్లాడారు. ఆయన ఏం చెప్పారు, అలాగే మన పరిశోధనలో అక్కడ ఏం విషయాలు బయటకు వచ్చాయి అనేది మనం ఆ, చెప్పుకుందాం.
ఉమ్.
ఆ, యాక్చువల్గా ఆ, రేణుకా అగర్వాల్ చనిపోయిన ఆవిడ లేడీ పేరు రేణుకా అగ- అగర్వాల్. ఆమెకి దాదాపు నలభై ఏళ్ళు ఆ, పైన ఉన్నాయి.
ఉమ్.
సో ఆ, వీళ్ళది ఆ, స్వాన్ లేక్ అని ఒక గేటెడ్ కమ్యూనిటీ.
ఓకే.
ఇందులో రేణుకా అగర్వాల్, వాళ్ళ భర్త రాకేష్ అగర్వాల్, వాళ్ళ కొడుకు ఇరవై ఆరు ఏళ్ళు అబ్బాయి, ఆ ముగ్గురు కలిసి ఉంటున్నారు పదమూడవ ఫ్లోర్లో. సో ఆ, మొన్న ఏమైందంటే వీళ్ళ హస్బెండ్ రాకేష్ అగర్వాల్కి బాలానగర్లో steel trading corporation, steel trading ఒక షాప్ ఉంది. సో ఆయన యథావిధిగా కొడుకును కూడా అక్కడికి తీసుకెళ్ళి వీళ్ళిద్దరూ అక్కడ షాప్ ఓపెన్ చేసి చేస్తుంటారు అనమాట. అక్కడ పెద్ద ట్రేడింగ్ షాప్ ఉంది వీళ్ళకి. సో బల్క్గా హోల్సేల్ స్టీల్ అమ్మడం అవన్నీ చేస్తుంటారు. మామూ- మామూలుగా రోజు కూడా మార్నింగ్ వెళ్ళిపోతారు, ఈవినింగ్ నైన్ సెవెన్ థర్టీ ఎయిట్కి అలా ఇంటికి వస్తారనమాట. ఆ రోజు కూడా సెవెన్ థర్టీ ఎయిట్కి వస్తే బయట లాక్ కేసు ఉంది. ఆ, ఇదేంటి బయట లాక్ కేసు ఉంది అని ఫోన్ చేశారు ఆమెకి. ఫోన్ చేస్తే ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. సో ఏమైంది అని కాసేపు వెయిట్ చేశారు, రకరకాలు చూశారు, ఏమీ కనిపించలేదు. దాంతో ప్లంబర్ని పిలిచి ఆ, బాల్కనీ తలుపుని బ్రేక్ చేయించి బాల్కనీలోంచి లోపలికి ఎంటర్ అయ్యి చూస్తే ఆమె కిచెన్ దగ్గర ఆ, దారుణంగా బ్లడ్ దీంట్లో ఆ, పడే పడుంది. అట్లాగే కట్టేసి ఉన్నారు ఆమెని అక్కడ. ఆ, కట్టేసి పెట్టారు, చేతులు కాళ్ళు కట్టేశారు. సో బ్లడ్ అంతా ఉంది, చనిపోయినట్టుగా అర్థమైంది. ఇమీడియట్గా వాళ్ళు కూకట్పల్లి పోలీస్ స్టేషన్ దగ్గర అనమాట, పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారు. సో పోలీసులు వచ్చారు. వచ్చి మామూలుగానే వాళ్ళ ఎంక్వైరీలు, క్లూస్ టీము, తర్వాత డాగ్ స్క్వాడ్ ఇవన్నీ తీసుకున్నారు. అట్లాగే ఫుటేజ్, ఆ అపార్ట్మెంట్లో ఫుటేజ్ ఏమన్నా ఉందని పరిశీలించారు. సో ఇవన్నీ చూసినాక వాళ్ళకి అర్థమైంది ఏమంటే ఇద్దరు వ్యక్తులు చంపినట్టుగా వాళ్ళకి అర్థమవుతుంది. ఒక ఫుటేజ్ కూడా, సీసీటీవీ ఫుటేజ్ కూడా మీడియాకి కూడా కొంత బయటకు వచ్చింది. అయితే మీడియాకి దొరకని ఫుటేజ్ కూడా పోలీసుల దగ్గర డీటెయిల్గా ఉందని చెప్తున్నారు. అందులో ఏంటంటే అప్ప వాళ్ళు చంపేసిన తర్వాత ఇద్దరు అబ్బాయిలు వాళ్ళు ఇద్దరు అబ్బాయిలు చంపేసిన తర్వాత వాళ్ళు లిఫ్ట్లో నుంచి కిందకు వచ్చి ఆ, ఈమె స్కూటర్ని తీసుకొని వెళ్తున్నట్టుగా స్కూ ఒక బ్యాగ్ కూడా వాళ్ళ దగ్గర ఉంది, పెద్ద బ్యాగ్ పెట్టుకొని వెళ్తున్నట్టుగా విజువల్ అయితే వచ్చింది. ఇప్పుడు ఆ విజువల్ని బేస్ చేసుకుని వాళ్ళు విచారణ మొదలుపెట్టారు. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం మేరకు ఏంటంటే ఈ అపార్ట్మెంట్లో వీళ్ళకి ఒక పని మనిషి అవసరమయ్యాడు. ఇంట్లోనే ఉండి పనిచేసేదానికి ఒక కుర్రాన్ని వీళ్ళు నార్త్ ఇండియా నుంచి వచ్చిన వచ్చి సెటిల్ అయిన బ్యాచ్ వీళ్ళు. అందుకని వీళ్ళు హిందీ వచ్చి కంఫర్టబుల్గా ఉన్న వాళ్ళని నార్త్ ఇండియాలో నుంచి మధ్య ఎక్కువ వస్తున్నారు కాబట్టి అలాంటి ఒకరిని ఇంట్లోనే పెట్టుకొని అబ్బాయి కొంత వంట అవన్నీ చేసి పెట్టి పనులు చేసి పెట్టేదానికి, ఒక్కొక్కసారి షాప్కి ఇంటికి మధ్య కమ్యూనికేషన్ కోసం ఇలాగా చిన్న చిన్న బ్యాంక్ పనులు ఇట్లా రకరకాల పనులకి మల్టీపర్పస్గా ఒకరిని పెట్టుకోవాలనుకున్నారు. అదే అపార్ట్మెంట్లో ఒక అబ్బాయి రోహన్ అనే ఒక అబ్బాయి పనిచేస్తాడు. ఆ అబ్బాయిని అడిగారు, నీకు తెలిసి ఎవరున్నారు అంటే ఆ అబ్బాయి కూడా జార్ఖండ్ నుంచి వచ్చాడు అనమాట.
ఓకే.
సో మా మా ఊర్లోనే ఇంకొక అబ్బాయి ఉన్నాడు, వస్తానని చెప్తున్నాడు అని చెప్పి ఆ అబ్బాయి రికమెండ్ చేశాడు, మంచోడు అది ఇది అని చెప్పి. హర్ష అనే ఈ అబ్బాయికి ఇరవై ఏళ్ళు, హర్ష అని జార్ఖండ్ నుంచి వచ్చాడు. ఈ అబ్బాయి వీళ్ళు చెప్పారు, సరే అయితే పిలిపించు అబ్బాయిని అని. అవి ఫోన్లో మాట్లాడుకున్నారు, శాలరీ ఎంత ఏంటి ఏమేమి పనులు చేయాలి అదంతా అబ్బాయికి వీళ్ళకి డీల్ అయితే కుదిరింది. సో ఎట్లాగో హర్ష ఎప్పటి నుంచో ఈ అపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు కాబట్టి ఈ అబ్బాయి నమ్మకంగా ఉన్నాడు కాబట్టి ఈ అబ్బాయి రికమెండ్ చేశాడంటే అబ్బాయి వచ్చే అబ్బాయిని కూడా మనం నమ్మచ్చు అన్న యాంగిల్లో నుంచి వీళ్ళు ఓకే చేశారు. దాంతో ఈ హర్ష అనే అబ్బాయి పదకొండు రోజులకు ముందు వచ్చి వీళ్ళ ఇంట్లో జాయిన్ అయ్యాడు.
ఉమ్.
సో ఇప్పుడు ఈ చంపింది వచ్చి ఈ హర్ష అండ్ రోహన్ ఇద్దరు కలిసి చంపారని చెప్తున్నారు.
ఓకే.
అంటే ఈ రోషన్ అనేవాడు అపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు, వీడు స్టడీ చేశాడు ఎవరెవరు ఇళ్ళల్లో ఏముంటుంది, డబ్బులు బంగారు ఎక్కడ వాడు పనిచేస్తున్నాడు కాబట్టి కొన్ని ఇళ్ళల్లో వాడు అబ్జర్వ్ చేసి వీళ్ళింట్లో కూడా మధ్యలో అవసరం కోసం రెండు మూడు రోజులు ఈ అబ్బాయి పనిచేయడంతో వీళ్ళ ఇంట్లో నగలు ప్లస్ డబ్బు ఎక్కువగా పెడతారు. ఎందుకంటే అక్కడ ఎక్కువగా క్యాష్ వస్తూ ఉంటుంది. ఆ క్యాష్ బ్యాంకులు వేయడానికి ముందు ఇంట్లో పెట్టి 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 మళ్ళీ బ్యాంకులు వేయడం, వారానికి ఒకసారి అలా పోయి బ్యాంకులు వేయడం అనేది గమనించాడు ఇతను. వీళ్ళకి షాప్ ఉంది, రెగ్యులర్గా డబ్బులు వస్తుంది, కొంత గోల్డ్ కూడా పెట్టున్నారు, ఇవన్నీ అర్థమయ్యి సో ఇవి దొంగిలించాలనేది ప్లాన్ చేస్తారు.
ఉమ్.
వాళ్ళకి చంపాలనే ప్లాన్ లేదు, దొంగిలించాలని ప్లాన్ చేస్తారు.
ఓకే.
అయితే ఏమైంది, ఈ ఆ రోజు నిన్న జరిగిన హత్య ఎలా జరిగిందంటే, వీళ్ళిద్దరు ఫస్ట్ ఈ అబ్బాయి హర్ష ఈ లోపల ఈ పది రోజుల్లో మొత్తం స్టడీ చేశాడు, ఎక్కడెక్కడ గోల్డ్ ఏమేమి ఉంటుంది, కీస్ ఎక్కడ పెడతారు, ఇవన్నీ అబ్బాయి స్టడీ చేశాడు. స్టడీ చేసి వీళ్ళు డిసైడ్ అయ్యారు, ఈరోజు మనం డబ్బులు తీసుకొని జార్ఖండ్ పారిపోవాలనేది వాళ్ళిద్దరు ప్లాన్. డబ్బులు బంగారు తీసుకొని జార్ఖండ్ వెళ్ళిపోవాలని దానికి ప్రిపరేషన్ చేసుకున్నారు. అట్లాగే అక్కడ కూడా జార్ఖండ్లో కూడా అక్కడ ఎక్కడ ఉండాలి ఏంటి ఇవన్నీ ప్లానింగ్ అయిపోయింది.
ఉమ్.
ప్లానింగ్ అయిపోయినాక వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ అను- ఇంట్లోకి వెళ్ళి ఆమె ఎక్కడో ఉన్నప్పుడు ఆమెను ఆ, కట్టేసి గోల్డ్ తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నారు. అయితే ఆమె ఏంటంటే కేకలేయడం, మీ గురించి చెప్తాను అది ఇదని ఆమె బెదిరించింది. బెదిరించేసరికి వాళ్ళకి భయమైంది, ఈమె ఎక్కడ మళ్ళీ ఇది చేస్తుందని చెప్పి కుక్కరు మూత ఉంటుంది కదా, కుక్కరు మూత తీసుకొని ఆమె తల మీద ఆ, గట్టిగా పదే పదే కొట్టారు. దాని తర్వాత కత్తులు, కిచెన్ నైఫ్స్, రేజర్ ఏదో ఉంటే రేజర్ బ్లేడ్ దాన్ని తీసుకొని ఆ, గొంతులో పొడవడం అవన్నీ కూడా చేశారు. అంటే క్లియర్గా చంపేయాలనేది అప్పుడు వాళ్ళకి డిసైడ్ అయ్యారు. ఎందుకంటే ఈమె అరుస్తుంది, మనల్ని పట్టిస్తుంది అని చెప్పి ఆ, చంపేసి వెళ్ళిపోదామని చంపేశారు. దాంతో వాళ్ళకి బ్లడ్ అంతా చెమ్మింది బట్టలకి. బట్టల్ని అక్కడే పడేశారు. పడేసి స్నానం ఇంట్లోనే స్నానం చేశారు. వాళ్ళ ఇంట్లోనే బాడీ అక్కడ పెట్టుకొని ఇద్దరు బాత్రూంలో వన్ బై వన్ స్నానాలు చేసేసారు. చేసి ఫ్రెష్గా బయటకు వచ్చి అప్పటికే డబ్బులు గోల్డ్ అన్నీ ఆ బ్యాగ్లో పెట్టుకున్నారు. బ్యాగ్లో పెట్టుకుని కిందకు వచ్చి వాళ్ళ ఆమె స్కూటర్ కీస్ తీసుకొని, ఎందుకంటే ఈ అబ్బాయికి అలవాటు ఉంది, ఈ పది రోజులు అలవాటు అయింది, ఆమె ఎక్కడికైనా పనులు చెప్పినప్పుడు ఆ స్కూటర్లోనే పోయేవాడు. అలాగా వీళ్ళకి అలవాటు ఉంది కాబట్టి ఎవరు కూడా అక్కడ సందేహించాలి. కొత్త వ్యక్తులు అయితే సందేహించేవాళ్ళు, కానీ అక్కడే అపార్ట్మెంట్లో పనిచేసేవాళ్ళు స్కూటర్తో పోయాడు కాబట్టి వాచ్మెన్లకి అందరికి కూడా వీళ్ళు నోటెడ్ కాబట్టి వీళ్ళు ఎవరు పట్టించుకోవాలి. సో క్యాజువల్గా వీళ్ళు మామూలుగా కిందకు వచ్చారు, ఈ స్కూటర్ తీసుకున్నారు, ఈ బ్యాగ్ తీసుకున్నారు, బయటికి వెళ్ళిపోయారు. ఇది బేసిక్గా ఇప్పుడు పోలీసులు చెప్తున్నది. సో వీళ్ళని పట్టుకోవడానికి అయితే ట్రై చేస్తున్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. కానీ ఒక వెర్షన్ ఏంటంటే ఆల్రెడీ దొరికారు, వాళ్ళని అన్నీ విచారించి వాళ్ళ కన్ఫెషను అది తర్వాత క్రైమ్ సీన్ దగ్గర చేసుకుని అన్నీ పక్కాగా, అంటే ఆల్రెడీ పోస్ట్ మార్టం రిపోర్టు కూడా ఈరోజు వస్తుందని చెప్తున్నారు. Post mortem report, technical evidence, తర్వాత ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి సంబంధించిన రిపోర్టు, కన్ఫెషన్ రిపోర్టు, పంచనామా ఇవన్నీ ప పక్కాగా చేసుకొని రిమాండ్ రిపోర్ట్ ప్రిపేర్ చేసి అప్పుడు వీళ్ళిద్దరిని కూడా కోర్టుకు పెట్టే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే వాళ్ళు కన్ఫెస్ చేసి మొత్తం విషయాలు అయితే చెప్పారు. ఇప్పుడు వీళ్ళిద్దరైనా వీళ్ళకి ఇలాంటి ఒక ముఠాలాగా ఏమన్నా జార్ఖండ్లో ఉందా? ఎందుకంటే ఇప్పుడు మనం బయట నుంచి ఎక్కువ వచ్చి ఇక్కడ పెట్టుకునే పరిస్థితి. ఇప్పుడు ఈ వాచ్మెన్లు వీళ్ళంతా కూడా మనకి బయట నుంచి వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు సరిగా పనిచేయకపోవచ్చు, లేకపోతే జీతాలు ఎక్కువ డిమాండ్ చేస్తారు, లేకపోతే గొడవలు అయితే వాళ్ళు బంధువులు ఫ్రెండ్స్ను పిలుచుకొచ్చి గొడవ చేస్తారు. కాబట్టి నార్త్ ఇండియన్స్ లేదా ఇటు మన ఒరిస్సా లేకపోతే నార్త్ ఈస్ట్ ఇలాంటి వాళ్ళని పనిలో పెట్టుకుంటే వాళ్ళు బుద్ధిగా పనిచేస్తారు. మాట్లాడితే దావత్తనం ఇంకోటి అని ఊర్లకు వెళ్ళిపోవడం అవి జరగదు, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు ఇళ్ళు వస్తారు అని చెప్పి, రెండోది కూడా శాలరీల పరంగా కూడా ఇక్కడ వాళ్ళతో పోలిస్తే అక్కడ తక్కువగా ఉంటాయని వీళ్ళు కూడా వాళ్ళని ప్రిఫర్ చేయడం, ముఖ్యంగా నార్త్ ఇండియన్స్ హైదరాబాద్లో సెటిల్ అయిన నార్త్ ఇండియన్స్ కంఫర్టబుల్గా ఉంటుందని వాళ్ళని పిలుచుకురావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఈ మధ్యకాలంలో క్రైమ్ అనేది పని మనుషులు, డ్రైవర్లు వీళ్ళు క్రైమ్ చేయడం కూడా బాగా పెరిగింది. ముఖ్యంగా ఒంటరిగా ఉంటున్న పెద్దవాళ్ళు. చాలా ఫ్యామిలీస్లో ఏమైపోయాయంటే కొడుకు కూతురు అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో ఇంగ్లాండ్లోనో ఉంటారు, ఇక్కడ పేరెంట్స్ ఉంటారు. మాకు కూడా మా ఎదురింట్లో ఒక ముసలావిడ ఉండేది, వాళ్ళ కూతురు ఇక్కడే ఎక్కడో బయట ఉండేది, ఇంకొక కొడుకు అమెరికాలో ఉండేవాడు, ఆమె ఒకటే ఉండేది.
ఉమ్.
ఆమెను చూస్తేనే ఆమె ఎలా పని చేసుకోగలదా అనిపిస్తుంది మనకి. కాబట్టి ఆమె ఎవరి మీదనో డిపెండ్ అవ్వాలి. ఇప్పుడు ఆమె దగ్గర గోల్డ్ అవి ఉన్నాయనుకో, వాళ్ళకి ఏమనిపిస్తుంది, తర్వాత కథ కాన్సిక్వెన్సెస్ ఆలోచించరు, ముందు పట్టుకుని వెళ్ళిపోదాం అనుకుంటారు. సో అలాగా వీళ్ళు కూడా ఏం ఆలోచించారంటే, మనం ఒకసారి బయటికి వెళ్ళిపోయి ట్రైను బస్సు లారీనో ఎక్కేస్తే ఇంకా మనల్ని పట్టుకోరులే, అక్కడ గో అక్కడికి వచ్చి జార్ఖండ్ వచ్చి పట్టుకోవడం.